క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ వందనాలు. అల్ఫాయు అంటే ఉన్నవాడనేనా? అంటే ఆల్ఫా ఒమేగా అనే ఈ పదాలు దేవుని యొక్క ఉనికిని సూచిస్తాయా అన్నది నా ప్రశ్న. ఇంతవరకు దేవుని ఉనికినే సూచిస్తాయని చెప్పి చాలామంది క్రైస్తవ్యము భావించింది. మరి అది ఎంతవరకు వాస్తవం? నిజంగానే దేవుని ఉనికిని తెలియజేయడానికి ఈ ఆల్ఫా ఒమేగా అంటే మొదటివాడు కడపటివాడు లేదా ఆది అంతము, ఈ వాక్యాలు దేవుని యొక్క ఉనికిని సూచిస్తాయా అని అంటే ఇంతవరకు ఉనికినే సూచిస్తాయనే మనం భావించాం. అందుకే ఈ విషయాన్ని గురించి ప్రసన్నయ్య గారు కూడా మాట్లాడుతూ ఏం మాట్లాడాడో ముందుగా ఆయన మాటల్లో మనం విందాం.
అంతము లేని వాళ్ళు శాశ్వతుడు కనుక శాశ్వతుడు దేవుని గర్భములో నుంచి ఉద్భవించిన వాళ్ళం మనం. కనుక నాశనము లేని వాళ్ళం మనం, అంతము లేని వాళ్ళం. అందుకే అగ్ని ఆరదు, ఆత్మ చావదు. ఆత్మకు చావేంటి? కనుక నిత్యత్వం ఉంది. కాబట్టి ఇక్కడ అల్ఫా ఒమేగా అంటే యేసు ప్రభు వారిని గురించి చెప్తున్నారు. మరి అంతం నేనే ఏంటి? యేసు ప్రభు దేనికి అంతం? ఆయనకి ఆయన అంతమనా? కాదు. సకలమైన దానికి ప్రారంభం యేసు ప్రభు. ఎందుకంటే కలిగి ఉన్నది ఏది ఎవరు లేకుండా కలగలేదు, యేసు లేకుండా కలగలేదు, యేసు వలనే కలిగింది. చివరికి దాని ముగింపు కూడా కలిగి ఉన్నదంతా నాశనం అవ్వాలి అన్నా ఎవరి మాట కావాలి? ఏ మాటతో అయితే ఆరంభమైందో అదే మాట చేత అగ్ని కొరకు భద్రం చేయబడింది ఈ ప్రకృతి. ఈ ప్రకృతి వినాశనం కూడా ఎవరి ద్వారా జరుగుతుంది? ఎవరి రాక ద్వారా జరుగుతుంది? యేసు భూమి మీదకి రావడం ద్వారానే ఆకాశములు రగులుకుంటున్నాయి. రాజ్యం అప్పగించిన తర్వాత ఏం జరుగుతుంది?
ఇది ప్రసన్నయ్య గారు మాట్లాడారు కదా, ఈ ఈ విధంగా ప్రసన్నయ్య గారు మాట్లాడారు. దీనికి కౌంటర్గా వికేఆర్ గారు ఏం మాట్లాడారో ఇప్పుడు వాయిస్ నోట్లో విందాం. ఎందుకు మీకు వాయిస్ మెసేజ్ అంటే వాయిస్ నోట్ మాత్రం మీకు ఎందుకు వినిపిస్తున్నానంటే ఈ మధ్యలో కాపీరైట్లు వస్తున్నాయి కాబట్టి ఆ విధంగా మన ఛానల్కి డ్యామేజ్ జరగకూడదని చెప్పి నేను కాపీరైట్స్ పడతాయన్న ఉద్దేశంతోనే వాయిస్ మాత్రమే వినిపించే ప్రయత్నం చేస్తా ఉన్నాను, అర్థం చేసుకోండి.
క్రీస్తు వారు ప్రకటన గ్రంథంలో ఏ మాటలైతే చెప్పారో, నేను మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను, అల్ఫాయు ఒమేగయు నేనే అని యేసుక్రీస్తు వారు ఏ సంగతులైతే ఏ మాటలైతే చెప్పారో యెషయా గ్రంథంలో యెహోవా మాట్లాడుతున్నట్టుగా కనబడుతుంది. ఇప్పుడు ప్రసన్న బాబు గారిని కానీ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి చెందిన ఎవరినైనా నేను అడుగుతున్నాను, ప్రకటన గ్రంథంలో మాట్లాడింది యేసుక్రీస్తే అయినప్పుడు సేమ్ అలానే యెషయా గ్రంథంలో యెహోవా మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు శరీరధారిగా యేసుక్రీస్తు వారు రాకముందు యెహోవాగా ఉండి ఆ మాటలు మాట్లాడుతున్నారా? శరీరధారిగా యేసుక్రీస్తు వారు రాకముందు యెహోవాగా ఉండి ఆ మాటలు మాట్లాడుతున్నారా? ఎందుకంటే ఆ వచనాలకు, ప్రకటన గ్రంథంలో రాయబడిన ఆ వచనాలకు యేసుక్రీస్తు వారు ముందు నుంచి ఉన్నవాడు కాదు అన్నట్టుగా ప్రసన్న బాబు గారు మాట్లాడినప్పుడు, మరి అవే మాటలు యెషయా గ్రంథంలో యెహోవా అని తండ్రి అయిన దేవుడు అని అనుకుంటూ మాట్లాడుతున్నాం కదా. మరి తండ్రి అయిన దేవుడు ముందు నుంచి ఉన్నవాడు కాదు, మరి తండ్రి అయిన దేవుడు ముందు నుంచి ఉన్నవాడు కాదా? మీరు అన్నట్టుగా మీ వ్యాఖ్యానాల ప్రకారంగా యేసుక్రీస్తు వారు ముందు నుండి లేడు, దేవుడు చేసిన సృష్టిలో ప్రథమ సృష్టి అని ఒకవేళ మీరు మాట్లాడుతున్నారు కదా, ఆ మాటలను బట్టి సేమ్ అవే మాటలు యెహోవా అనే ఆయన కూడా మాట్లాడుతున్నాడు కదా. మరి ఆయన కూడా ముందు నుంచి ఉన్నవాడు కదా. యెహోవా అంటే
ఈయన ఏమంటున్నాడు, సరే ప్రసన్నబాబు గారు మరి ఆది అంతము అని అంటే ముందు నుంచి ఉన్నదానికి కాదు, మరి ప్ర ప్రకృతికి ప్రారంభం అంటే దేవుని కార్యాలకు ఆయన ప్రారంభము, అలాగే ఆయన ఆ కార్యాలకు ముగింపు అని మీరు వ్యాఖ్యానిస్తున్నారు కదా. అలాగైతే ఇవే మాటలు యేసుక్రీస్తు వారన్న మాటలే యెహోవా పేరుతో యెహోవా దేవుడు కూడా అన్నాడు కదా, మరి యెహోవా అంటే ఉన్నవాడు కాడా? మరి ఇవే మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన యేసుక్రీస్తు వారు మొదటివాడు కడపటివాడు అన్నప్పుడు ఈయన ఉన్నవాడు కాకపోతే యెహోవా దేవుడు కూడా అవే మాటలు అన్నప్పుడు ఆయన కూడా ఉన్నవాడు కాడు కదా అని ఒక మంచి ఆలోచనాత్మక ప్రశ్ననే వేశాడు. ఇందును బట్టి thanks అన్నయ్య గారికి thanks. ఇప్పుడు మనం దీనికి మంచిగా పూర్తిగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ప్రియమైన దేవుని వారలారా, ఆల్ఫా ఒమేగా అనే ఈ మాట లేదా ఈ పదాలు గ్రీకుకు సంబంధించినవి. ఎందుకంటే క్రొత్త నిబంధన ఆదిమ గ్రీకు భాషలో రాయబడిన సంగతి మనకు తెలుసు. గ్రీకులో మనకు ఇరవై నాలుగు ఆల్ఫాబెట్స్ ఉంటాయి. అందులో ఆల్ఫా అనేది మొదటి అక్షరం అయితే ఒమేగా అన్నది చివరి అక్షరం. అంటే ఇప్పుడు ఈ మొదటి చివరి అక్షరాలను ప్రస్తావిస్తూ యేసుక్రీస్తు వారు గూర్చి అక్కడ ఎందుకు రాయబడింది అని అంటే ఆయనే ప్రారంభం అని చెప్పడానికి, ఆయనే ముగింపు అని చెప్పడానికి, ఆదియు అంతం అని కూడా అనొచ్చు. అంటే ఆదియు అంతమన్న ఒకటి అర్థం, ఆల్ఫా ఒమేగయు అన్న ఒకటి అర్థం, మొదటివాడు కడపటివాడు అన్న కూడా ఒకటి అర్థం. ఈ మూడు వాక్యాలకు కూడా సేమ్ అర్థమే ఉంటుంది, ఇవి వేరు వేరు కాదు. ఓకే, పదాలు వేరువేరుగా ఉన్న అర్థం మాత్రం, భావం మాత్రం ఒకటే, ముగింపు అలాగే ప్రారంభము అని. అయితే యేసుక్రీస్తు వారికి ఈ ప్రారంభము ముగింపు ఆల్ఫా ఒమేగా అన్నవి ప్రస్తావించబడ్డాయి కాబట్టి ఇవి యేసుక్రీస్తు వారి ఉనికిని సూచిస్తాయా అన్నది ఇప్పుడు నా ప్రశ్న వికేఆర్ గారికి కానీ వింటున్న మీకు మీకు కానీ. ఆల్ఫా ఒమేగా అన్న ఈ మాటలు, ఆదియు అంతము అన్న ఈ మాటలు, మొదటివాడు కడపటివాడు అన్న ఈ మాటలు ఉనికిని సూచించే మాటలా? ప్రియమైన దేవుని వారలారా ఆలోచించండి. ఒకవేళ ఉనికినే సూచిస్తాయి అని అంటే దేవుడు మరో చోట ఒక మంచి మాట రాయించాడు. ఏడవ అధ్యాయం హెబ్రీ పత్రిక మూడవ వచనంలో ఇక్కడ మెల్కీసెదెకు గురించి చెబుతూ ఏమంటున్నాడంటే, అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు అంటే కింద పుట్టినోట్ల దినములకు అని ఉంటుంది చూడండి, దినములకు ఆది అయినను జీవమునకు అంతమైనను. అంటే ఆది అంతం అన్నది ఇక్కడ ఉనికి గూర్చి, అంటే మెల్కీసెదెకు యొక్క ఉనికి గూర్చి భక్తుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఆయనకట ఆది లేదంటే ఆయన దినాలకు ప్రారంభము లేదు, అలాగే ఆయన జీవనమునకు అంటే ఆయన జీవిత కాలానికి ముగింపు కూడా లేదు. అంటే ఉనికి, ఈ ఉనికిని చెప్పడానికి ఆది కానీ అంతము కానీ ఆల్ఫా కానీ ఒమేగా కానీ ఉండదు అని మనం ఇక్కడ ఈ వచనాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈయన ఎవరిని పోలి ఉన్నాడట? దేవుని కుమారుని పోలి ఉన్నాడు అన్న మాట మనం అక్కడ చూస్తాం. అంటే దేవుని కుమారుని పోలి ఉన్నాడు అంటే దేవుని కుమారుడు ఏ విధంగా అయితే దినములకు అంటే ఆయన దినములకు ఆది ఉండదు, అలాగే ఆయన జీవిత కాలానికి, ఆయన పరిపూర్ణ ఆయన జీవిత కాలానికి ముగింపు కూడా ఉండదు. ఎందుకు అని అంటే యేసుక్రీస్తు వారు కాలం ప్రారంభం కాకముందే తండ్రి అయిన దేవుని వద్ద కలిగినవాడు, కలుగజేయబడినవాడు. అప్పుడు కాలం లేదు. కాలము లేనప్పుడు ఏమండి ఆ దినములకు ఆది కూడా ఉండదు, లెక్కించలేము. అలాగే అలా చేయబడిన ఆయనకు మరణం ఉందా అంటే లేదు, కాబట్టి అంతం కూడా లేదు. మరి ఇక్కడ నేనే ఆదియు అంతము అంటున్నాడంటే ఇప్పుడు ఆయన ఉనికిని కనుక మనం తీసుకుంటే మీకు ఒక ప్రశ్న ఎదురవుతుంది. ఆ ప్రశ్ననే కరెక్ట్గానే అన్నారు, చాలా హేతుబద్ధమైన క్వశ్చన్ వేశాడు. ఏంటంటే సరే ఉనికికే అని కనుక మీరు మాట్లాడితే ఆది అంటే బాగుంది, అంటే మొదటివాడు అంటే బాగుంది, ప్రారంభము అంటే బాగుంది, ఓకే ఆయనే మొదటివాడు మంచిది. మరి చివరివాడేంటి? చివరివాడంటే అంతమేంటి, ముగింపు ఏంటి అంటే ఒకవేళ ఇది యేసుక్రీస్తు వారి ఉనికికి అప్లై చేస్తే ఆయనే ప్రారంభం ఏంటి, ఆయనే ముగింపు ఏంటి, ఆయనే ఆది ఏంటి, ఆయనే అంతం ఏంటి అంటే తనకు తానే అంతమైపోతాడా? ఇది జనరల్గా ప్రతి ఒక్కరిలో కూడా మెదిలే ప్రశ్నే కదా. ఆయనకు ఆయన అంతమైపోతాడా? కాబట్టి ఆది అంతము, ఆల్ఫా ఒమేగా, మొదటివాడు చివరివాడు, ఈ వాక్యాలన్నవి ఉనికిని సూచించవు. కావాలంటే మీరు ఒకసారి గ్రీక్లోకి వెళ్ళి కూడా మనం చూద్దాం. ప్రకటన గ్రంథము అంటే ఇప్పుడు ఎక్కడెక్కడైతే మొదటివాడు ఇప్పుడు ఎక్కడెక్కడైతే మొదటివాడు కడపటివాడు ఆది అంతము ఆల్ఫా ఒమేగా అని ఉందో అక్కడికి వెళ్ళి కనుక మనము గ్రీక్ రెఫరెన్స్ అంటే మూల భాషలో ఉన్నట్టు రాయబడినటువంటి ఆ బైబిల్లో కూడా మనం చూడగలిగితే అక్కడ కూడా ఏముంటుంది అని అన్నప్పుడు ప్రియులారా ఆలోచించండి. అక్కడ ఏమి ఉంటాయి అని అంటే నేను మీకు స్క్రీన్ షాట్ త్వర త్వరగా వేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కానీ ఆది అనే చోట ఆర్కే, అలా
ఒకటి పదిహేడులో మొదటి వాడన్న చోట ప్రోటోస్ అని, చివ చివరి వాడన్న చోట ఎస్కటోస్ అని ఉంటుంది. సేమ్ అర్థమే ఇది కూడా.
ఒకటి ఇరవై రెండు పదమూడు ఇరవై ఒకటి ఆరు ఇక్కడ కూడా మనకు మొదటివాడన్న చోట ఆర్కే, కడపటివాడన్న చోట మరి టెలోస్ అనే వర్డ్స్ అనేవి మనకు అక్కడ కనిపిస్తాయి. ఇంతకు ఆర్కే అంటే ఏంటి? ఒరిజిన్. దీని యొక్క మరి అర్థాలు కనుక మనం సైనోనిమ్స్ కనుక చూస్తే ఒరిజిన్, రూలర్, అథారిటీ, ప్రిన్సిపాలిటీని సూచించడానికి ఈ యొక్క ఆర్కే అనే వర్డ్ వాడతారు. అంటే ప్రారంభాన్ని సూచించడానికి, అలాగే రూలర్ అంటే అతని యొక్క చి అతని యొక్క అధికారాన్ని సూచించడానికి, అథారిటీ అది కూడా సేమ్ ఆధిపత్యాన్ని సూచించడానికి, ప్రిన్సిపాలిటీ అది కూడా సేమ్ అంటే ఆధిపత్యాన్ని లేదా అధికారాన్ని లేదా హెడ్ అని చెప్పడానికి వాడుతారు. ఒకవేళ ఒరిజిన్ అంటే అతని యొక్క పాయింట్ ఆఫ్ టైంని సూచిస్తాయి, అంటే ప్రారంభం, ఒక కార్యం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది తప్ప అతని ఉనికిని కాదు. ఎందుకంటే ముందే చెప్పాను కాబట్టి. ఆరిజిన్ అనగానే ఉనికి వస్తుందని మళ్ళీ మీరు భావించకండి. తర్వాత టెలోస్ అంటే చూడండి, ఎండ్ అంటే ముగింపు అని, పర్పస్ అని, గోల్ అని, కంప్లీషన్ అని, ఫుల్ఫిల్మెంట్ అనే అర్థాలు ఇస్తాయి. అంటే ఇవన్నీ కూడా ఒకే అర్థాన్ని, అంటే మొత్తం పూర్తి చేయబడింది, సమాప్తమైంది, సంపూర్తి చేయబడింది అని చెప్పడానికి ఈ టెలోస్ అనే వర్డ్ వాడతారు. అంటే ఇప్పుడు మనం ఏం గ్రహించాలి ఇక్కడ అంటే ఆది అంతము, ప్రారంభము లేదా ముగింపు, ప్రారంభం మరియు ముగింపు, ఈ రెండు కూడా ఏదైనా ఒక కార్యము లేదా ఒక పనిని గూర్చి చెప్పడానికి, తాను చేసిన పనిని చెప్పడానికి ఈ యొక్క మాటలు, ఈ పదాలు ఆల్ఫా ఒమేగా, మొదటివాడు కడపటివాడు, ఆది అంతమనే ఈ పదప్రయోగాలు ఒక పనిని పూర్తి చేశాడు, దాని హెడ్గా ఉన్నాడు అని చెప్పడానికే ఈ పదాలన్నవి వాడతారు తప్ప అతని యొక్క ఉనికిని సూచించటానికి కాదు. ప్రియులారా ఆలోచించండి, ఆది అంతము అని ఆయన ఎక్కడైతే చెప్పాడో అక్కడ ఒక పర్పస్ మీదే ఆ మాట అన్నాడు. ఆయన అన్న ప్రతి చోట ఒక పర్పస్ ఉంది, ఒక పనిని గురించి చెప్పడానికి ఆయన అక్కడ వాడాడు. ముందుగా మనం ఒకటవ అధ్యాయం ఆరో వచనం చూద్దాం. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వచనం. అక్కడ ఏముంది చూడండి, అల్ఫాయు ఒమేగయు నేనే అంటే దానికి అర్థం ఆదియు అంతమని. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారి దేవుడు నాకు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ ఇక్కడ ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు వారు మొదట వచ్చినప్పుడు మన పాపముల కోసం రక్తం కార్చి మనల్ని అందరిని ఒక రాజ్యముగా చేసి మరలా ఆ రాజ్యాన్ని తండ్రికి అప్పగించడానికి మేఘారూఢుడై రాబోతున్నవాడు. ఆయనను పొడిచిన వారు కూడా మరలా చూస్తారు. ఆయన అన్ని కాలాల్లో ఉంటాడు. ఈ కార్యానికి ఆయనే ఆది అంతమని చెప్పడానికి.
మాట చదవగానే మీరు మళ్ళీ ఆ ఇది ఉనికినే కదండి సూచించేది, వర్తమాన భూత భవిష్యత్ కాలాలు అన్ని కాలాల్లో ఉంటాను అని అంటే ఆయన ఉన్నవాడనే కదండి అని మీరు అనొచ్చు. మీకు చెప్పాను కదా, దేవుని కాలానికి ఏమండి ఆది అంతము లేదు. మరి ఇక్కడ
ఆది అంతం అంటున్నాడు ఏంటి అంటే, ఆది అంతం అంటున్నాడంటే ప్రకృతికి ప్రారంభకుని నేనే, మరలా రెండవ రాకడతో ఈ ప్రకృతికి ముగింపును కూడా నేనే ఇస్తాను
అని చెప్పడానికి ఆ మాట అక్కడ పదప్రయోగం చేయబడింది. అంటే నెక్స్ట్ అదే ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇక్కడ కూడా మొదటివాడను కడపటివాడను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అన్నాడు. ఇక్కడ ఎందుకు మరి మొదటివాడు కడపటివాడు అంటున్నాడు అని అంటే ఇక్కడ ఒక పర్పస్, ఇక్కడ ఒక ఉద్దేశాన్ని చెప్పడానికి ఆయన ఈ మాట వాడుతూ ఉన్నాడు. ఏమిటి ఆయన ఉద్దేశం? ఆ మాట అనడం వెనక ఏమిటి ఆయన ఉద్దేశము అని అంటే, దేవుడిగా ఉన్న నేను, అంటే దేవుని కుమారుడు అంటే దేవుడే కదా, దేవుడిగా ఉన్న నేను దే భూమి మీదకి వచ్చి మృతుడనై తిరిగి లేవడంలో నేనే మొదటివాడను, నేనే కడపటివాడను, నా తర్వాత కూడా ఎవరు ఉండరు. దేవుని కుమారుడిగా దేవునితో సమానంగా ఉన్న నేను భూమి మీదకి వచ్చి మృతుడనైపోయి మరి తిరిగి లేచి యుగ యుగములు జీవించడంలో నేనే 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 నెంబర్ వన్, నేనే చివరి వరకు కూడా నేనే. ఇక ఇలాంటి పని ఇంకెవరు చెయ్యలేరు. నిజమే కదా, ఇక అలాంటి పని చేయడానికి ఎవరు లేరు. కాబట్టి ఇందులో నేనే మొదటివాడిని, నేనే కడపటివాడిని అన్న ఉద్దేశంతో అక్కడ చేయడంలోనూ వారిని మృతులలో తిరిగి లేవడంలోనూ ఈ అధికారం అనేది నాకే ఉంది. ఇలా ఈ విషయంలో చీఫ్ హెడ్ నేనే, నేనే మొదటి వాడిని, నేనే చివరి వాడిని, నా తర్వాత ఈ అధికారం పొందిన వారు ఎవరు ఉండరన్న ఉద్దేశంతో రాయబడింది. అంటే ఒక్కో చోట ఒక్కో ఉద్దేశంతో రాయబడ్డాయి. అన్నీ అలా కలగూరగంపగా తీసుకుని ఉనికికే అని చెప్పి మనం ఇంతవరకు అలా భావించాం. కానీ ఇప్పుడు లోతుగా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇప్పుడు మనకి ఈ విషయాలన్నీ అర్థమవుతా ఉన్నాయి. తర్వాత చూడండి, ఇరవై ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో కూడా ఇదే మాట యేసుక్రీస్తు వారు అన్నట్టుగా చూస్తాం. చూడండి, నేనే చూడండి, మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, సమాప్తమైనవి, క్లోజ్. నేనే అల్ఫాయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, ఆదియు అంతమునై ఉన్నవాడను. సేమ్ అక్కడ ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఏ మాట అయితే ప్రయోగించాడో ఇది కూడా అదే మాటని ఇక్కడ ప్రయోగిస్తున్నాడు. అయితే ఎందుకు ఇక్కడ ఉద్దేశం వేరు, అక్కడ ఉద్దేశం వేరు, ఇక్కడ ఉద్దేశం వేరు. ఇక్కడ ఏ విషయాన్ని గూర్చి ఆయన మొదటివాడు కడపటివాడు అంటున్నాడు అని అంటే, ఇక్కడ ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం అలా చదువుకుంటూ వెళితే ఇక్కడ నూతన సృష్టి, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అన్న విషయాన్ని గురించి, అంటే సంఘ ప్రస్తావనను గూర్చి, నూతన సృష్టిని గూర్చి ప్రస్తావిస్తూ ఉన్నాడు. అంటే సంఘ దేవుని రాజ్యాన్ని స్థాపించిన వారిలో ప్రారంభకుని నేనే, ఆ దేవుని రాజ్యాన్ని తిరిగి పూర్తిగా అది అన్ తను అనుకున్న పని పూర్తయిన తర్వాత మరలా తండ్రి అయిన దేవునికి రాజ్యాన్ని అప్పగించేది కూడా నేనే. అంటే నూతన సృష్టికి, క్రొత్త ఆకాశం క్రొత్త భూమికి అనగా దేవుని రాజ్యానికి నేనే చీఫ్, నేనే హెడ్. అంటే దీనికి ముగింపు కూడా పలికేది నేనే. అంటే భూమి మీద ఉన్న దేవుని రాజ్యాన్ని తిరిగి దే దేవునికి అప్పగి అప్పగించేసేంత వరకు, అంటే తన పని పూర్తయ్యేంత వరకు నేనే చీఫ్గా ఉంటాను, నేనే హెడ్గా ఉంటాను, నేను నాదే ప్రిన్సిపాలిటీ, నాదే అథారిటీ, అన్ని సర్వ హక్కులు నాకే ఉన్నాయి. కాబట్టి నేనే మొదటివాడిని, నేనే చివరి వాడిని. ఈ నూతన సృష్టి విషయంలో, సంఘాన్ని స్థాపించే విషయంలో నేనే మొదటివాడిని, నేనే చివరి వాడిని అన్న ఉద్దేశంతో అక్కడ రాయబడినటువంటి ఆ మాటలు అవి. తర్వాత ఇంకెక్కడ చూపించాడు వికేఆర్ అని అంటే ప్రకటన ఇరవై రెండు పద్నాలుగు. ఇక్కడ ఏముంది? ఇక్కడ కూడా సేమ్, నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. ఇక్కడ కూడా సేమ్ మాటలు ప్రయోగించాడు. అయితే ఇక్కడున్న ఉద్దేశం ఏంటి అని అంటే జీతం ఇచ్చే విషయంలో, అంటే ఎవరైతే నా కోసం బ్రతుకుతారో భూమి మీద, ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో వారికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే ఆ అథారిటీ కూడా నాదే. అంటే తీర్పు తీర్చే అథారిటీ కూడా నాదే. నిన్ను పరలోకంలో చేర్చేది నేనే, పాతాళంలో పడవేసేది కూడా నేనే. అంటే నీ క్రియల చొప్పున ఆ ఫలాన్ని ఇచ్చే ఆ చీఫ్, ఆ ప్రిన్సిపాలిటీ, ఆ అథారిటీ, ఆ రూలింగ్ దేవుడు నాకు ఇచ్చాడు. ఈ విషయంలో కూడా నేనే మొదటి వాడిని, నేనే చివరి వాడిని. ఈ అధికారం ఇంకా ఎవ్వరికి ఇవ్వబడదు. అందుకే ఆ విషయంలో నేనే ఆదియు, నేనే ఆది, నేనే అంతం, నేనే అల్ఫా, నేనే ఒమేగా అని అంటున్నాడు. ఓకేనండి, బాగుంది. మరి పాత నిబంధనలో యెహోవా దేవుడు కూడా ఇదే మాటలు అన్నాడు కదా అని అంటే, అవును, ఆయన కూడా అదే మాటలు అన్నాడు. అలాగని యెహోవా దేవుడు ఆ మాట అన్నాడు కాబట్టి అది కూడా ఆయన ఉనికిని ఏమైనా సూచిస్తుందా అంటే ఖచ్చితంగా సూచించదు. మరి ఎందుకన్నాడు ఆ మాటలు, ఏ ఏ సందర్భంలో అన్నాడో మనం వెళ్ళి మరలా అక్కడికి వెళ్ళి కూడా మనం చూద్దాం. ప్రియులారా, ముందుగా యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. ఇప్పుడు దీన్ని ఆలోచించి జరిగించెను, ఆది నుండి మానవ వంశములను పిలిచిన వాడనైనా యెహోవానగు నేనే, నేను మొదటివాడను కడవరి వారితోను ఉండువాడను అని అంటున్నాడు. నేను మొదటివాడను, అలాగే కడవరి వారితోను ఉండువాడను. దేని గురించి ఈ మాట ఆయన అంటున్నాడు? ప్రియులారా, మీరు ఒకసారి హిబ్రూ బైబిల్లోకి వెళ్ళి కూడా ఎక్కడెక్కడైతే ఈ మాటలు అన్నాడో ఆ మూల భాషలో ఉన్నటువంటి ఆ పదాలను కూడా మనం చూడగలిగితే యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఆరవ వచనం, యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం, ఈ మూడు చోట్ల కూడా యెహోవా దేవుడు మొదటివాడు కడపటివాడు అని పలికినట్టుగా మనం చూస్తాం కదా. మరి అక్కడ ఏమని ఉంటుందంటే మెరోష్ అని, అలాగే అఖారోన్ అని, రిషోన్ అన్న పద ప్రయోగాలను అక్కడ మనం చూస్తాం. అంటే మెరోష్ అంటే ఏంటట? హెడ్, హెడ్స్, టాప్, బిగినింగ్ అని అర్థం. అంటే ప్రారంభము, అలాగే హెడ్ అంటే ఆయన చీఫ్, అలాగే హెడ్స్ టాప్ అన్నిటికంటే పైవాడరు, పైవాడు. అంటే ఇక్కడ కూడా యేసు యెహోవా దేవుడు మాట్లాడిన ఈ మాటలు కూడా ఆయన అథారిటీనే సూచిస్తున్నాయి తప్ప ఆయన ఉనికిని సూచించడం లేదు. ఇక్కడ కూడా బిగినింగ్ అంటే ప్రారంభం, ఓకే. యెహోవా దేవుడు మొదటివాడు, ఓకేనండి. చివరివాడు ఏంటి ప్రియులారా? కాబట్టి ఆయన ఏ విషయంలో మొదటివాడు అవుతాడు, ఏ విషయంలో చివరివాడు అవుతాడు అనేది మనం ఇక్కడ ఆలోచన చేద్దాం. ముందుగా యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనంలో అంటాడు, ఎవడు దీన్ని ఆలోచించి జరిగించునో ఆది నుండి మానవ వంశములను పిలిచిన వాడునైన యెహోవానకు నేనే, నేనే మొదటి వాడను కడపటి వారితో వాడను అంటున్నాడు. అంటే ఏ విషయాన్ని మాట్లాడుతూ ఆయన మాట్లాడుతున్నాడంటే ఏదో ఒక పనిని ఆలోచించి జరిగించాడట. ఏమిటి ఆ పని అంటే ముందు క్రితం మనకు అర్థమవుతుంది. తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించు వానిని తూర్పు నుండి లేపి పిలిచిన వాడెవడు? ఆయన అతని జనములకు అప్పగించుచున్నాడు, రాజులను లోబరుచుచున్నాడు, వారిని అతని ఖడ్గమునకు అప్పగించుచున్నాడు, ఎగిరిపోవు పొట్టు వలె అతని వెంటికి వారిని అప్పగించుచున్నాడు, అతడు వారిని తరుముచున్నాడు. అంటే నేను తూర్పు నుండి ఒక వ్యక్తిని రేపి అతనికి నేను జనాలను అప్పగిస్తున్నాను అంటే ఈ కార్యాన్ని తూర్పు నుండి ఒకరిని లేపి అతని చేత నీతి న్యాయములు, తూర్పు నుండి ఒకరిని రేపి ఆయనకు జనములను అప్పగించుచున్నాను. ఇలాంటి క్రియ చేసిన వారు ఎవరు అని అంటే ఆ క్రియ చేయడానికి, ఆ క్రియ చేయడంలో ఎవరు చీఫ్ అంటే నేనే, నేనే మొదటివాడిని, నేనే కడపటి వాడిని. ఆ తూర్పు నుండి ఒకరిని రేపి జనములను రాజులను అతని చేతికి అప్పగించబోచున్నాను, ఆ క్రియను జరిగించేది నేనే, నేను మొదటివాడను కడవరి వారితోనూ ఉండువాడని అంటాడు. అలాగే ఇంకొక చోట ఇది అక్కడ మాట్లాడిన దానికి పర్పస్. యెషయా నలభై నాలుగు ఆరులో కూడా చూద్దాం. ఇశ్రాయేలీయుల రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు అంటున్నాడు. అంటే నిన్ను నేను ఇశ్రాయేలు జనాంగాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. తల్లి గర్భంలో నిన్ను సృష్టించిన వాడిని నేనే, నిన్ను బయటకు రప్పించి వాడి రప్పించింది కూడా నేనే, పిలిచిన వారిలో నిన్ను గొప్ప చేసిన వారిలో నేను తప్ప మరి యొక్క దేవుడు లేడు. మీరు అనుకుంటుండొచ్చు ఇంకొక దేవుడు ఉన్నాడేమో అని, కానీ నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పడానికి ఆయన ఏమంటున్నాడు, మొదట నుంచి నీకు సహాయం చేసింది తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చినది మొదలుకొని తల్లి గర్భంలో నుండే మీకు సహాయం చేస్తూ చేస్తూ మీ ఉనికిని కాపాడిన వారిలో నేనే మొదటి వాడిని, నేనే కడపటి వాడిని, నేనే చివరి వాడిని, నేను తప్ప ఏ దేవుడు లేడు. అంటే నేనే మీకు దేవుణ్ణి అని చెప్పడానికి అక్కడ వాడాడు. తర్వాత యెషయా నలభై ఎనిమిది పన్నెండు, నా నిమిత్తము నా నిమిత్తం ఎలాగ చేసేదను, నా నామం అపవిత్రపరచబడినేలా నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను కాను. యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను. నా హస్తము భూమికి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింప చేసెను అంటున్నాడు. అంటే ఇక్కడ దేన్ని చెబుతూ ఈ మాట మాట్లాడుతున్నాడు అని అంటే నాలుగో వచనంలో అంటాడు, నీవు మూర్ఖుడవనియు నీ మెడ ఇనుపరదవనియు నీ నిదరు ఇత్తడిదనియు నేను ఎరిగియుండి నా విగ్రహము ఈ కార్యములను జరిగించననియు నేను చెక్కిన ప్రతిమ నేను పోసిన పోత విగ్రహం దీనిని నియమించననియు మీరు అనుకుంటున్నారు. నువ్వు నాకు వ్యతిరేకంగా ఎన్ని పనులు చేసినా, నువ్వు మూర్ఖంగా నా మీద తిరుగుబాటు చేసినా, నిన్ను విడవకుండగా నిన్ను అభివృద్ధి చేసి నిన్ను ముందుకు నడిపించింది ఎవరు అని అంటే నేనే, నేనే, నేనే. చూడండి అక్కడ అంటాడు పద తొమ్మిదో వచనంలో, నా కీర్తి నిమిత్తం నీ విషయంలో నన్ను బిగబట్టుకొనుచున్నాను, నేను నిన్ను పుటం వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. అంటే నిన్ను పుటం వేశాను, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించాను, నువ్వు మూర్ఖుడవై కొన్నిసార్లు నువ్వు విగ్రహాలను అనగా నా మహిమను ఇతరులకు ఇవ్వే ఇచ్చే ప్రయత్నం చేసిన నిన్ను విడవకుండగా నిన్ను జాగ్రత్తగా కాపాడుతున్నాను. చూడండి, ఈ విషయంలో నేనే మొదటివాడను, నేనే కడపటివాడను, నేనే సృష్టికర్త, నా హస్తం భూమికి పునాది వేసింది నాయన. ఆ విషయంలో, ఆ కార్యం జరిగించిన ఆ విషయంలో నేనే మొదటివాడిని, నేనే కడపటివాడిని అని చెప్పి ఒక పర్పస్ మీద, ఒక పనిని ఉద్దేశించే అక్కడ మొదటివాడు కడపటివాడు అన్న విషయాలు అక్కడ ప్రస్తావించబడ్డాయే తప్ప అక్కడ ఉనికికి మాత్రం కాదు. ఒకవేళ ఉనికిని ఉనికి గురించి చెప్తాను ఏమని చెప్తాడు తెలుసా? మోషే గారు అన్నారు, నేను ఇశ్రాయేలీయుల దగ్గరికి వెళితే ఎవరు నిన్ను పంపారంటే నీ పేరు, నేను పంపిన దేవుడు ఎవరు అని అంటే నేనేం చెప్పాలంటే నేను ఉన్నవాడనని చెప్పన్నాడు. అంటే ఆయన ఉన్నవాడు, ఆయన దినములకు ఆది లేదు, ఆయనకు ప్రారంభము లేదు, ముగింపు లేదు. దేవునికి ఉనికికి వస్తే ఆయన ఉన్నవాడును, I am who I am అంటాడు, నేను ఎప్పటికీ ఉన్నవాడను అని చెప్తాడు. కానీ ఇక్కడ కడపటివాడు మొదటివాడు ఆది అంతం అన్నది ఎందుకు వాడారు అని అంటే ఒక పర్పస్, ఒక పనిని గూర్చి చెప్పడానికి, వారు పూర్తి చేసిన పనిని గూర్చి చెప్పడానికి, ఏ విధంగా వాళ్ళు కార్యాలు పూర్తి చేశారో అని చెప్పడానికే ఈ మొదటివాడు కడపటివాడు అన్న మాటలు ప్రయోగించారు తప్ప ఉనికికి సంబంధించి కాదు, ఉన్నవాడు అని చెప్పడానికి కాదు అని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, వందనములు.